ముప్పై నలభై పదిహేడు పదిహేను ముప్పై ముప్పై తొమ్మిది ముప్పై ఆరు నలభై నలభై ఐదు. బిజెపి పార్టీ సాయంగా ఆల్రెడీ ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చాం బిల్డింగ్ కట్టడానికి. అలాగే మా జడ్చర్ల కాన్స్టిట్యున్సీకి వెళ్ళి మేము కూడా ఓ లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. మరి మీరు మిగతా పైసలు వేసుకొని ఈ యొక్క జడ్చర్ల అభివృద్ధి నిజంగా చేయాలి, ఈ హాస్పిటల్ అభివృద్ధి చేయాలని చెప్పి నీ మనసులో ఉంటే ఖచ్చితంగా ఈ రెండు ఎకరాలు పక్కనున్న సీలింగ్ పొలమా, గైరానా, గౌటానా అది ఏదో ఉన్నది కాబట్టి ఆ పొలాన్ని మీరు డబ్బులు ఇచ్చి తీసుకొని ఈ యొక్క హాస్పిటల్కి ఇప్పించి డెవలప్మెంట్ చేస్తారని చెప్పి ఆశిస్తాను. వంద పడకల హాస్పిటళ్ళు ఇప్పుడున్న పరిస్థితిలో వంద పడకల హాస్పిటల్ సరిపోని మెటీరియల్ ఉంది, కానీ ఇక్కడున్న స్టాఫ్ లేదు. మరి ఎమ్మెల్యే గారు అనిరుధ్ రెడ్డి గారు గెలిచిన నెల రోజుల్లే ఈ వంద పడకల ఆసుపత్రికి స్టాఫ్లు తెప్పిస్తా అని చెప్పి ఆ రోజు మాట్లాడిర్రు. మరి ప్రగల్భాలు పలికిరు కాబట్టి మరి ప్రగల్భాలే కాదు, పని చేస్తాను, పని చేసి చూపిస్తానని చెప్పి ఇక్కడ ఈ స్టాఫ్ని వంద పడకలకు సరిపడే స్టాఫ్ని ఏర్పాటు గవర్నమెంట్తో మాట్లాడి ఏర్పాటు చేపించి మరి నీ మాట నిలబెట్టుకోవాలి. ఈ మాట నిలబెట్టుకోకుండా లక్షరెడ్డి మీద లేకపోతే ఇంకోరి మీద మాటలు మాట్లాడడం బంద్ చేసి జడ్చర్ల అభివృద్ధి పైన దృష్టి పెట్టి ఈ యొక్క వంద పడకల హాస్పిటల్ డెవలప్మెంట్ చేస్తామని చెప్పి బీజేపీ పార్టీ తరఫున మిమ్మల్ని
ప్రస్తుత మాజీ ఎమ్మెల్యే అంటే లక్ష్మారెడ్డి గారికి, ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి గారికి ఒకటే ఒక విన్నపము. జడ్చర్లలో ఏ రోజు రాజకీయంగా ఒకరొకరు విమర్శించుకోలే, కానీ మీరు వచ్చినాక రాజకీయాన్ని, జడ్చర్ల ఉండే రాజకీయాన్ని మీరు పర్సనల్ అటాక్ చేసుకుంటూ, స్పెషల్గా అనిరుధ్ రెడ్డి గారు కూడా మీకు ఎవరు ఏం చెప్తున్నారో అర్థమవుతలేదు. మీరు ప్రతి ఒక్కరి నోరు వారేసుకుంటున్నారు. అది బంద్ చేసి అసలు ఏంది వాస్తవం ఒకసారి గమనించండి. గమనించి విమర్శ చేయండి. కానీ మీరు పర్సనల్గా తిట్టుకొని మీరు కొత్త లేని రాజ అంటే కొత్త ఒక చె చెడు రాజకీయాన్ని చర్చలలో ప్రవేశపెడుతున్నారు. అది మొదలు బంద్ చేసుకోండి. మీకు దీనికి చెప్పినందుకు మేము వంద సార్లు మీకు దండం పెడతాము, అది బంద్ చేసుకోండి అని చెప్తున్నాం.